మన తుని దాల్లాది మాస్టారు Haritha vikas foundation తరపున మన ఈ కుంచులు అంటే ధాన్యం కుంచులు బహిష్కరించడం జరిగి జరిగినది. కావున పూర్వం మన దేవాలయంలోను మన గుళ్ళల్లోనూ ఇంకా ఎన్నో దేవాలయంలో కూడా జీవరాశులు అంటే పిచ్చుకలు ఇంకా కొన్ని కొన్ని జీవరాశులు అన్నీ ఆహారం కోల్పోయి కొంత కాలుష్య నివారణ వలన పిట్టలు ఇవన్నీ కొన్ని కొన్ని నశించి పోతున్నాయి. కాబట్టి మాస్టారు Haritha vikas foundation ద్వారాగా సంప్రదాయంగా గుర్తు చేస్తూ మాకు ఎంతో మా ఊరే కాదు, మా మండలమే కాదు, మా తాలూకా కాదు, పక్క జిల్లాలో కూడా వెళ్ళి మాస్టారు ఇటువంటి కార్యక్రమం చేసినందుకు మాస్టార్కి ధన్యవాదాలు తెలియజేస్తూ గ్రామ తరపున వికాస తరపున దాలాజీ మాస్టర్ హిందీ పండిట్ గారికి మా పాదాభివందనాలు తెలియజేస్తున్నాం.
Haritha vikas foundation గారు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు సార్. ఎందుకంటే మీ ఎలా మీ సహకారం ఎలా అందించండి, మన అందరం కలిసి పిచ్చుకలు ఇతర పక్షులు రక్షించుకుందాం. ధన్యవాదాలు.